Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక Red Soil తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి pure red soil. Total land వచ్చేసి 18 గుంటలు ఉంది. ఓన్లీ 18 గుంటాస్ ల్యాండ్ సేల్కి వచ్చింది. చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఇది వచ్చేసి కార్నర్ బిట్ అవుతుంది, నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అవుతుంది. అలాగే ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఫామ్ హౌస్ కట్టుకోవడానికి సూటబుల్ అవుతుంది. అలాగే మీరు అగ్రికల్చర్ ల్యాండ్ చేసుకోవడానికి కూడా సూటబుల్ అవుతుంది. ఏదైనా తోటలు కానీ ఒక చిన్న రూమ్ వేసుకొని ఫామ్ హౌస్ లాగా యూజ్ చేసుకోవాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. లొకేషన్ చూసుకుంటే Nandiwanaparthy village, Yacharam mandal, Ranga Reddy district వస్తుంది. ఇది హైదరాబాద్ నుంచి మనకు 60 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి 30 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే నాగార్జున సాగర్ హైవే యాచారం నుంచి మనకు 7 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఓనర్ ప్రైస్ చూసుకుంటే ఇది వచ్చేసి ఓనర్ వచ్చేసి 40 లక్షలు కోట్ చేస్తున్నారు. టోటల్ 18 గుంటలు కలుపుకొని నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. 2% కమిషన్ ఉంటుంది. అలాగే సైట్ విజిట్ ఛార్జెస్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. టోటల్ వచ్చేసి 40 లక్షలు లంసంగా అడుగుతున్నారు. Interest site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, ఓకేనా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. చూస్తున్నారు కదా, కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది, చుట్టుముట్టు రోడ్డు కూడా ఉంది, పెద్ద రోడ్డు ఉంది. చూసుకొని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి, ఓకేనా. సైట్ చూడాలనుకునే వాళ్ళు, అలాగే సైట్ నచ్చి ఓనర్ తోటి కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video friends.